మంగళవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నాగర్కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన సెక్టోరల్ అధికారులకు ఎన్నికల ప్రవర్తనా నియమావళిపై నిర్వహించిన శిక్షణ కార్యక్రమానికి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి ఉదయ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, వచ్చే పార్లమెంట్ ఎన్నికలను జిల్లాలో సమర్థవంతంగా నిర్వహించేందుకు సెక్టోరల్ అధికారులు తమ బాధ్యతలను మరింత సమర్థవంతంగా నిర్వహించి జిల్లాలో పార్లమెంటు ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలన్నారు. సెక్టోరల్ అధికారులు భారత ఎన్నికల సంఘం నిబంధనలకు లోబడి సమర్థవంతంగా విధులు నిర్వహించాలన్నారు. పోలింగ్ పూర్తయి ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్కు తీసుకొచ్చే వరకు పూర్తి బాధ్యత మీరే చూసుకోవాల్సి ఉంటుందన్నారు. అనంతరం సెక్టోరల్ అధికారులు తమ సమస్యలను జిల్లా ఎన్నికల అధికారి దృష్టికి తీసుకొని రాగా వాటిని సత్వరమే పరిష్కరిస్తామని తెలిపారు. ముఖ్యంగా త్రాగునీరు, ర్యాంప్, ఫర్నిచర్, విద్యుత్, టాయిలెట్లు తప్పనిసరిగా ఉండాలన్నారు. ఎన్నికలకు సంబంధించి ఏమైనా అనుమానాలు ఉంటే వెంటనే నివృత్తి చేసుకోవాల్సిందిగా పేర్కొన్నారు. జిల్లాలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా అధికారులు తమకు కేటాయించిన బాధ్యతలను తప్పకుండా పాటించాలని ఆదేశించారు. ఈ శిక్షణ తరగతుల్లో అదనపు collector Kumar Deepak, trainer Gopal Naik, collectorate A O Chandrasekhar, sectoral అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Polling స్టేషన్గా డిక్లేర్ చేయవచ్చు అనేది అనుమతి ఇవ్వబడింది. సో మనం ఎక్కడ కూడా election commission guidelines violate చేయలేదు. పోలీస్ అన్నది వదిలేసాం. Okay, police there is a shortage. What is A fourteen hundred urban areas fifteen hundred చేయొచ్చు. అదే వాళ్ళు చదవ వాళ్ళకి తెలియదు, చదవలేదు. అందుకని చదవడం చదవమని చెప్తే ఏం చదవాలన్నది యాప్ ఇన్స్టాల్ అయి ఉంటుంది. బింగ్ అని, బింగ్ బిఐఎన్జి బింగ్ అని ఒకటి ఉంటుంది. లేకపోతే మీరు యాప్ స్టోర్ నుంచో ఫోన్ ప్లే స్టోర్ నుంచో డౌన్లోడ్ చేయవచ్చు. ఏమేమి ఇష్యూస్ మీరు చేసారు కదా. ఫోర్స్ సరిపోలేదు సార్. అలాట్ చేసిన ఫోర్స్ సరిపోలేదు స్టేషన్. ఇది పోలీస్
ఫోర్ ఓ క్లాక్కే మేము మార్నింగే రెడీ అయ్యి ఇక్కడికే వచ్చేస్తాం కాబట్టి ఫోర్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు మా ఫోన్లు అనేవి ఉండాలంటే ఛార్జింగ్ ఉండట్లేదు సార్. ఈవినింగ్ అయిపోయే వరకు కొంచెం ఆ దిశగా ఏమన్నా ఆలోచన చేస్తే బెటర్ సార్.
ఏం చేద్దాం?
ఏమైనా సరే కానీ ఖచ్చితంగా మనం చూడాలి. తర్వాత హెల్ప్ డెస్క్, హెల్ప్ డెస్క్ ఏర్పాటు మనం చేస్తాం కాబట్టి బిఎల్ఓ హెల్ప్ డెస్క్ బిఎల్ఓ కూర్చోబెట్టాలి. బయట ఒక వంద మీటర్ల దూరంలో, రెండు వందల మీటర్ల దూరంలో బిఎల్ఓ కూర్చోబెడతాం. సో బిఎల్ఓ తోటి మీరు టచ్లో ఉండాలి. జరుగుతాయి. ఆ టైంలో మరి ట్రై అయిపోతే కూడా తక్షణమే ఎవరు అడిగిన ఎవరు ఎవరు లేదా?
కొద్దిగా బోర్డు ఒకసారి చెక్ చేయండి.